Narasaraopet లోని సత్తెనపల్లి రోడ్డులోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థాన క్షేత్రపాలకుడు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి మందిరంలో సామూహిక హనుమత్ వ్రతాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున ఆంజనేయ స్వామి వ్రత విశిష్టత గురించి పురాణాల్లో ప్రస్తావించారని అర్చకులు హనుమంతాచార్యులు అన్నారు. స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం చైర్మన్ కొత్తూరి వేణుగోపాలరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మాల ధరించిన స్వాములకు దేవస్థానం తరపున ప్రతిరోజు మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కొత్తూరి శివ వెంకట వేణుగోపాలరావు, కార్యదర్శి కుమార్, కోశాధికారి మైలవరపు ధనుంజయ్ పాల్గొన్నారు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతకృషాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ. సమర్పయామి. త్రీణి పదేతుపాధ్యం త్రీణి పదాని చక్రమే విష్ణుగోపదాభ్యః తతో ధర్మాన్ని ధారయన్ పాదయోః పాద్యం సమర్పయామి. లోకే యోగే తమస్సర్మాస్య వాసుభయామి సున్నాదేవరవిష్ట ఆపో భవంతు రూపే రవిశ్రం సుధ ఆత్మం సమర్పయామన్నాధ్యాయ గ్రంథధారణాధ్యాయ దీర్ఘాయ రహమన్న గ్రంథధారణం సమర్పయామి. తేన
అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞః సంవషట్కారస్య మిత్రస్య రుద్రస్య విష్ణుత్వం బ్రహ్మ ప్రజాపతిః.
మహాశయ విజ్ఞప్తి. ఈ రోజున మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున ఆ స్వామివారి హనుమంతుడు పురాణగాథలుగా అయినటువంటి విశేషమైనటువంటి హనుమత్ వ్రతం ఈరోజు నిర్వహించడమైనది. మన గుడి దేవాలయాల ధర్మకర్తలు కానీ ధర్మకర్తలు చైర్మన్ గారు మన కొత్తూరు వెంకట శివేణుగోపాల్ గారు, వెంకోబరావు గారు, మిగతా వీళ్ళందరూ ధనంజయ్ గారు, ఫణిగా అందరూ కూడా క- సకల కార్యాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించమనేది. కావున భక్తులందరికీ కూడా ఈ మార్గశుద్ధ త్రయోదశి రోజున దీనికి ఒక విశిష్టమైనది. రాముల వారు సీతమ్మ వారి జాడ కోసమే వెతుకుతూ వస్తున్నటువంటి అప్పుడు జాంబవంతుడు ఈ వ్రతాన్ని గురించి చెబుతాడు. ఆ చెప్పినటువంటి ఈ వ్రతాన్ని చేయిస్తే రాముల వారికి హనుమంతుడే వెళ్ళి స్వయాన సప్త సముద్రాలు దాటి తీసుకుని వచ్చి తెలుసుకొని వచ్చినటువంటి ఈ వ్రతం ప్రభావము ఈ హనుమంతుడి వ్రతము. అట్లానే ద్రౌపది చేత శ్రీకృష్ణుడి వివా అర్జునుడి చే వివాహం కోసమే ద్రౌపది చే ఈ వ్రతాన్ని ఆచరిస్తాడు. ఈ గౌరవంతో ఈ వ్రత ఆచరణ ప్రభావం వల్ల సకల సంతోషాలతో వర్ధిల్లుతున్నారని చెప్పి ఈ వ్రత ప్రభావం చాలా ఉన్నది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహ ప్రాప్తులు కాగలరు.